మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీలో గల తేనుగూడెం గ్రామంలో తేనుగూడెం దుర్గామాత ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో దుర్గామాత వద్ద అంగరంగ వైభవంగా దుర్గామాతకి రోజువారీ పూజలు అమ్మవారికి జరుగుచున్నవి. ఈ రోజు 9వ రోజు అమ్మవారికి కుంకుమార్చన, రేపు 10వ రోజు హోమము జరుగును. మీ యొక్క కార్యక్రమంలో మహిళలు, భవానీమాత స్వాములు పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగినది. ఈ యొక్క దుర్గామాతకు సహకరించిన గ్రామ ప్రజలందరికీ, ఇతర నాయకులకు పేరు పేరున ధన్యవాదాలు. కార్యక్రమానికి యువత కానీ, గ్రామ పెద్దలు కానీ, మహిళలు కానీ, చిన్నారులు కానీ పేరు పేరున అందరూ సహకరించి ఈ యొక్క కార్యక్రమం పాల్గొంటున్న వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
జై జై.
జబల దుర్గమ్మ తల్లికి,
నిలబడ్డది, నిలబడ్డది అమ్మ, నిలబడ్డది.
జబల దుర్గమ్మ తల్లికి.
జై.
అమ్మా
నువ్వు పోతు మెల్ల పోతుంది. మొత్తం 5 వచ్చినాయా? చీర కూడా ఇచ్చేసేయరు అన్ని.
ఏ రాజేష్,
ఏమో అన్నిట్లో వేసేస్తుంది. నేను అదే చూసిన. పార్వతమ్మ.
కమ్సే కమ్ అమ్మవారు పోవడం కూడా చూడడం కరెక్ట్ సార్. ఎవ్రీ ఇయర్ వేస్తుంది, అది కొత్త చేస్తలే కదా సార్. సార్ అరేంజ్మెంట్ కాదు సార్, ఇది కొత్తగా మేము కొత్త తెచ్చుకున్నది కాదు సార్.
అరేంజ్మెంట్స్ కావాలంటే ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
అరేంజ్మెంట్ లేకున్నా పర్లేదు సార్, కదా జవహర్లాల్ సార్.
ఇక్కడ ప్రాణాలు పోతున్నాయని చెప్పి క్లోజ్ చేశారు. వాటర్ ఎక్కువ వచ్చినాయి వర్షాల వల్ల.
సార్ మీరు 30-40 సంవత్సరాలు చేసేది కొత్త చేసేలే కదా సార్.
నాకు అర్థమైంది.
అటువంటి ప్రభుత్వం తగిన సార్, ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలి సార్.
నేను చెప్పేది పూర్తిగా వినాలి మీరు. ఓపిక లేకుండా మాట్లాడద్దు. నేను చెప్పేది వినండి.
వింటున్నాం సార్. ప్రభుత్వం
అరే నేను చెప్పే వర్షాలు ఎక్కువైపోయి వానలు పడి ఓవర్ఫ్లో అయిపోయి జనాలు చస్తున్నారు. దానివల్ల దాన్ని ఆపుతున్నారు. నీకేమైనా ఉంది అని అంటే నువ్వు ముందు వచ్చి కంప్లైంట్ ఇవ్వాలా?
సార్ కంప్లీట్గా సార్ మాకు తెలియగా ఇట్లా ఉందని ఎవ్రీ ఇయర్ వేసుకుంటాం కదా సార్, మేము ఎవ్రీ ఇయర్ వేస్తాం మేడం మేము
మరి తెలుసుకోవాలి కదా, తెలుసుకోవాలి. నీ అరేంజ్మెంట్స్ ఏమైనా తెలుసుకొని రావాలి.
సార్. అరేంజ్మెంట్
నీ జవహర్ నగర్ అక్కడ నుంచి ఇక్కడ దాకా వచ్చినావు అంటే నువ్వు తెలుసుకొని రావాలి కదా.
సార్, ఇది తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్రం, మన షామీర్పేట.
నువ్వు ప్రభుత్వానికి
మా దగ్గర తెలుసుకొని రావాల్సిన అవసరం మాకేం సార్? అమ్మవారికి, మా దేవునికి మేము ఎక్కడ అరుచుకున్నాం సార్? మేము పక్క రాష్ట్రం పోతున్నామా సార్?
లోపల ట్యాంకు
ఇది మన షామీర్పేట చెరువు. ప్రతి సంవత్సరం ఇక్కడ మేము అమ్మవారిని నిమజ్జనం చేస్తాం. ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వము ఒక వింత ప్రయత్నం చేసింది. ఇక్కడ అమ్మవార్లు ఏదంటే ఇగో మొత్తం దవ్వేసిండ్రు. ఇక్కడ అమ్మవార్లు బండ్లు ఆపుతా కూడా పోలీసు వాళ్ళు వచ్చి, ఈ షామీర్పేట పోలీసు వాళ్ళు వచ్చి ఇక్కడ అమ్మవారిని అయితే మీకు పర్మిషన్ లేకుండా వెళ్ళిపోమని మా హిందూ మనోభావాలు దెబ్బతీసంగా మాట్లాడుతుర్రు, మాట్లాడిర్రు. మేము చిత్తుకి వస్తాం.
ఇలా ఇక్కడ
మేము ఇది మా దేశం, మా రాష్ట్రం, మా తెలంగాణ, మా హిందుత్వం. మా చెరువులో వేస్తున్నందుకు మేము మా మనోభావాలు దెబ్బతిన్నాయి. ఇవాళ మా మీద కేసు పెడతానంటే ఏం కేసులు పెడతారో పెట్టుకోరు సార్. ఇప్పుడు అమ్మవారిని ఎట్లా తీసుకోవాలంటే చదివితే
ఇక్కడ తోవి పెట్టిండ్రు ఇక్కడ ఒకసారి.
ఇంకో విషయం చెప్తున్నా, ఇప్పుడు వయసులో బార్లో తాగి చచ్చిపోతున్నాను, బార్లు బంద్ చేస్తున్నా? బంద్ చేస్తలే కదా. మళ్ళీ అటువంటి అప్పుడు ఈ చెరువులో నీళ్ళు వచ్చినాయి, చెల్లవాడు దస్తులు అని చెప్పేసి అమ్మవారిని లేకుండా ఇక్కడ అరేంజ్మెంట్ చేసేది పోయి ఇక్కడ తవ్వి ఇక్కడ వచ్చే హిందువులని తిట్టి తిట్టి పంపిస్తారు పోలీసు వాళ్ళు. దీన్ని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము ఖండిస్తున్నాం. మీకు చేత కాకపోతే హిందువుల మనోభావాలు దెబ్బతీయకుర్రి. కానీ హిందూ మనోభావాలు దెబ్బతీసంగా ఎంతమంది మహిళలు వచ్చారు చూడండి, ఎంతమంది పిల్లలు వచ్చారు, వాళ్ళందరూ ఎట్లా వాళ్ళు చెరువు కాడికి. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వము ఈడ అమ్మవారిని వేసుకొని అరేంజ్మెంట్ చేసేది పోయి ఇక్కడ నీళ్ళు వచ్చినాయి, ఇక్కడ చచ్చిపోతున్నారని చెప్తున్నా అంటే రేపు బార్లలో వయసులో తాగి చచ్చిపోతున్నా, నువ్వు బార్లు బంద్ చేస్తున్నావా? బంద్ చేస్తలే కదా. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం పక్కా హిందూ మనోభావాలు దెబ్బతీస్తుంది. ఈ షామీర్పేటలో తప్పకుండా ఇక్కడ అమ్మవారిని వేసుకొని అరేంజ్మెంట్ చేయాలి. ఇది కొత్త చేస్తున్నాము, ఎప్పటి నుంచి చేస్తున్నాం. అమ్మవారు ఎంత బాధ అవుతుందో, ఇక్కడ తీసుకో ఎంత బాధ అవుతుంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. పోలీసులు కూడా వాళ్ళు దౌర్జన్యంగా ప్రవర్తిస్తున్నారు. మా మీద కేసు పెడతారంట, నా మీద పెట్టుకోరు సార్, ఏం కేసు పెట్టుకోరు. కానీ హిందువుల జోలికి వస్తే ప్రభుత్వాలు కూలితే అన్ని కూలితే అని మీకు హెచ్చరిస్తున్నాం. వద్దురా నాయన పాలన. ఆపేరా వీడియో ఆపే. అందరు తిట్టిరా, అందరినీ నూకుతున్నాడు పోలీసు వాళ్ళు.
రైట్ అయినా దేవుడు నిన్ను పంపించిండు.
ఏ కంపల్సరీ హిందూ మనోభావాలు దెబ్బతీసంగా ప్రవర్తించే కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికీ శాశ్వతం కాదు. ఇవాళ నువ్వు షామీర్పేటలో అమ్మవార్లు వేయకుండా ఆపాలని ప్రయత్నం చేసిర్రు పోలీసు వాళ్ళు. ఇక్కడ వచ్చిన కొట్టడానికి కూడా ప్రయత్నం చేసారు, అయినా మమ్మల్ని ఆపలేరు. మేము వచ్చినాం, అమ్మవారిని నిమజ్జనం చేసినాం. అదేవిధంగా అందరితో కూడా నిమజ్జనం చేయిస్తున్నాం, చేయిస్తాం కూడా. మా హిందువులతో పెట్టుకోవద్దు, మా హిందూ మనోభావాలు దెబ్బతీయద్దు అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నాం. అది కూడా పోలీసులకు కూడా మేము ప్రేమ పూర్తి చెప్తున్నాం. మీరు మా పట్ల ఒక ప్రేమ ఆప్యాయతను బేజేయండి. ఈడ అమ్మవారిని నేనికి వస్తే నా పేరు, మా నాయన పేరు, నా బండి ఫోటో తీసుకొని మీరు కేసు పెడతానరుగా పెట్టండి. కానీ మేము నిమజ్జనాన్ని ఆపలేము, ఆపము. మీరు ఏ కేసు పెట్టుకున్నా భయపడము. నా పేరు తీసుకున్నాం, మా నాయన పేరు తీసుకున్నాం, మా బండి ఫోటో తీసుకున్నా కదా సార్, షామీర్పేట సిఐ గారు, ఎస్ఐ గారు, మీరు ఏ కేసు పెట్టినా మాకేం భయం లేదు. కానీ మా మనోభావాలు దెబ్బతీస్తే మాత్రం అది ఎప్పటికైనా ప్రభుత్వానికి హిందూ మనోభావాలు దెబ్బతీసిన మాత్రం దెబ్బ పడతాయని మాత్రం మేము ఇందులో తెలియజేస్తున్నాం. జై బోలో భారత్ మాతా కీ.
దుర్గమ్మ తల్లికి విజయవంతంగా మేము అమ్మ నిమజ్జనం చేసినాం, అందరితో చేపిస్తున్నాం. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.
ప్లేట్ ఎవరి దగ్గర లేదు.
జై దుర్గమ్మ తల్లికి
జరిగి
జై. జయ దుర్గమ్మ తల్లికి, జయ దుర్గమ్మ తల్లికి
నిలబడ్డది, నిలబడ్డది అమ్మ, నిలబడ్డది.
జయ దుర్గమ్మ తల్లికి
జై.
నేను అదే చూసిన.
పార్వతమ్మ తెచ్చిందట.
పార్వతమ్మ.